అయ్యో, దోచేస్తాను నేను, అన్నీ దోచేస్తాను, అన్నీ దోచేస్తాను, నేను అన్నీ దోచేస్తాను, నేను అన్నీ అయ్యా అయ్యా రామకృష్ణ పండితులు గారు, మీరు ఈవేళప్పుడు ఇక్కడ ఎందుకు?
ఏం జరిగింది మహాశయ? మీరు ఇంతవరకు పడుకోలేదా?
దోచుకుంటున్నాను నేను, నిద్రని దోచుకుంటున్నాను. కానీ నేను సరిగ్గా నిద్ర దోచుకోలేకపోయాను, అందుకే నేను నిద్రపోలేకపోయాను.
నిద్రైనా ఎలా పడుతుందిలేండి మీకు. అసలే మీకు బాగా జలుబు చేసింది కదా, కానీ ఇప్పుడు మీకు పూర్తిగా నయమైపోతుంది. గుండప్ప, అతిథుల వారికి కషాయం ఇవ్వు. రండి, దయచేయండి.
అయ్యో, ఇదేంటి రామా, ఇతను నిజంగానే దొంగతనం చేస్తున్నాడు.
చూస్తున్నాను చూస్తున్నాను, కొంచెంసేపు మౌనంగా ఉండు. ఇవన్నీ ఏమిటి మహాశయ?
అన్నీ దోచుకుంటా.
ఇన్ని వస్తువులైతే దోచుకున్నారు కదా, ఇంకా దోచుకోవడానికి ఏం మిగులున్నాయని?
అయ్యా అయ్యా పండితులు గారు, నన్ను క్షమించండి. నేను దొంగను కాదండి, నిజం చెప్తున్నాను. ఈ దొంగతనం చేయడం నాకున్న ఒక వ్యాధి, ఎప్పటి నుంచో ఉన్న వ్యాధి. నేను ఎక్కడికి వెళ్ళినా చిన్న చితక వస్తువుల మీదకి నా చెయ్యి దానంతట అదే వెళ్ళిపోతుంది. నేను దీనికి చాలా చోట్ల చికిత్స చేయించాను, కానీ ఏం ప్రయోజనం లేదండి. నేను ఇక్కడ ఏవైతే చిన్న చిన్న వస్తువులు దొంగతనం చేశానో అవి ఈ మహలు జ్ఞాపకాలను నాతో ఉంచుకోవడానికి చేశానంతే. నేను ఇంతకు ముందు కూడా చాలా అవమానపడ్డాను. ఈరోజు కూడా మీ ముందు సిగ్గుపడుతున్నాను. నేను ఒకటే ఆశిస్తున్నాను, మీరు నా ఈ అనారోగ్య పరిస్థితిని చూసి మీరు నన్ను క్షమిస్తారని.
అర్థం చేసుకోగలను మహాశయ. అందుకే నేను మిమ్మల్ని వినమ్రంగా వేడుకుంటున్నాను, మహా ఉత్సవం వరకు మీ మనసు మీద కాస్త నియంత్రణ ఉంచండి. అయినా ఇది ఆ భగవంతుడు శ్రీ గణపతి దేవుని పవిత్ర ఆగమన మహోత్సవం. మీరు అనుక్షణం ఆయన్ని స్మరిస్తూ ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఒకవేళ దోచుకోవాలనుకుంటే మీ మధుర సంగీతంతో శ్రోతల హృదయాలను దోచుకోండి. ఈ చిన్న చిన్న వస్తువుల్లో ఏముంది చెప్పండి? మీ నిజమైన సంపద అయితే అదే కదా.
చాలా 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 ధన్యవాదాలండి, ధన్యవాదాలు.
<laughs> మేం వెళ్ళొస్తామండి. మీరు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. శుభరాత్రి.
నీతో ఏమనిపిస్తుంది? ఇతనే దొంగ. ఇతను ఏం కనిపించినా దోచేస్తాడు.
లేదు గుండప్ప, మధురదాస్ లాగా ఇతను కూడా దొంగ కాదు. పాపం ఇతను మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు. చిన్న చిన్న వస్తువులు దొంగిలించటం వరకు సరే, కానీ చంద్రమణి లాంటి అమూల్యమైన వజ్రాన్ని దొంగతనం చేయటం ఇతని వల్ల కాదు. అయినా సరే మనం గమనిస్తూనే ఉండాలి. పద, ఇక మిగిలిన వారికి కషాయం తాగిద్దాం, పద.
ఆచార్య, నేను మీకు మరొక కొత్త మార్గం చూపిస్తాను. రామకృష్ణ పండితుడు ఆ మార్గంలో చంద్రమణిని తీసుకొచ్చే అవకాశం ఉంది. అరే, ఆచార్యుల వారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఓ ఆచార్య, ఆచార్య, మీరు ఎక్కడున్నారు? ఆచార్య
చూడు, ముసలాడు వెళ్ళిపోయాడు.
నాకు తెలుసు మనం విలాసాల ముసలోడి గురించి. పద చూద్దాం.
పద పద పద.
ఆహా, ఎంత అందంగా తుమ్ముతున్నారో.
ఓ my God, ఇది మీకెక్కడ దొరికింది? నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను దీన్ని.
అలా దొరికిందంతే. ఇటువంటి అందమైన వస్తువు దాచాలన్నా దాగుతుందా?
మీరు దీన్ని నాకు రిటర్న్ ఇవ్వడానికి ఇక్కడికొచ్చారా?
నిజానికి అందుకే వచ్చాను. మీకు ఎలా అనాలి అనిపిస్తే అలానే అనుకోండి. మీ అమూల్యమైన చెవిపోగు తిరిగి ఇవ్వడానికి వచ్చాను.
So sweet, thank you, thank you.
ఏమైంది?
Cockroach, cockroach అక్కడ.
అయ్యో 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 అయ్యో.
ఏమైంది గురువుగారు, ఏమైంది?
అదేంటి గురుగారు, ఏదో ఒకటి చెప్పండి, కాస్త నోరు తెరవండి.
మూర్ఖుడా, దాన్ని తరివేయండ్రా, ఇటువైపు వచ్చేస్తుంది.
అరే ధని, నువ్వు వెళ్ళరా.
మణి, నువ్వు పోరా.
కొత్వాల్ గారు, మీరు
కొత్వాల్ గారు, మీరు వెళ్ళండి.
అయ్యో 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 అయ్యో, ఇది నా పంచలో దూరిపోయింది.
ఒరే మణి, దూరిపోయింది.
మన గురువు గారి పంచి లోపలికి వెళ్ళిపోయింది.
అదిగో అదిగో.
త్వరగా వచ్చేసింది.
ఇంకాసేపు ఉంటే చాలా సరదాగా ఉండేది కదా.
రండి. పారిపోయింది.
అవునవును, పారిపోయింది.
భయపడింది.
అవునవును, భయపడింది.
నాకు
ఎవరికి?
నాకు
అవునవును, మిమ్మల్ని చూసి వీరాది వీరులు, సూరాది సూరులైన మా గురువు గారిని చూసి పారిపోయింది ఆ చిన్న బొద్దింక.
సరే సరే, నువ్వు కొంచెం అతిగా మాట్లాడుతున్నావు. నీ సంగతి తర్వాత చూస్తాను. మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి దుష్టపురుగు మిమ్మల్ని ఇబ్బంది పెడితే అప్పుడు మీరు నాకు కబురు చేయండి. మిమ్మల్ని రక్షించడానికి నేనే వస్తాను. రక్తపుటేరులు ప్రవహించేలా చేస్తాను. కానీ మీకు మాత్రం ఏ హాని కలగనివ్వను.
Thank you, thank you.
అలాగేనండి, ఇది నా అదృష్టం.
మీరు నా కోసం మరొక పనిని చేయగలరా?
మీరు ఆదేశించండి. రాజగురువు తాతాచార్యుడు మీ మీ పాదుకలు వెతకాలా?
నో నో, పాదుకలు కాదు. Shoe, my shoe.
మా షూ? అర్థం కాలేదు.
నో, నా ఒక్క కాలి షూ ఎక్కడో పడిపోయింది.
ఓ అలాగా అలాగా.
My lucky shoe, దాన్ని వెతకడం కోసం నేను మీకు చెప్తున్నాను. కానీ ఏంటిది టాటాచార్య?
టాటాచార్య కాదు కాదు, తాతాచార్య.
టాటాచార్య,
తాతాచార్య.
టాటాచార్య.
ఆహా, సరే వదిలేయండి. అయినా మీరు టాటాచార్య అన్నా కూడా మీ మధుర కంఠం నుంచి అంత చెడుగా ఏమీ లేదు. మీరేమంటున్నారు?
ఏంటి అంటే, నేను మీకు చెవిలో ఎందుకు చెప్పాను అంటే, ఈ విషయం నాకు మీకు మధ్య ఉండాలి. కానీ మీరేమో అందరికీ చెప్పేశారు.
అరే వీళ్ళు వదిలేయండి, ఏం పర్వాలేదు. వీళ్ళ గురించి దిగులు పడకండి. నేను ఏదైతే చెప్తానో వీళ్ళు అదే వింటారు, అదే చూస్తారు. అయితే మీ చెప్పు పోయింది కదా, ఒక కాలిది దొరుకుతుంది. దొరికిందనే అనుకోండి. నేను వెతుకుతాను స్వయంగా మీ చెప్పు అతి త్వరలో. వెళ్ళనా?
Thank you, thank you Tatacharya. ఎంత మంచిదో టాటాచార్య.
నేను మంచివాణ్ణే. శుభరాత్రి.
అయ్యో ఆచార్య, పదండి, మనకి ఆలస్యం అవుతోంది. అయ్యో ఆచార్య, జాగ్రత్త జాగ్రత్త.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
శబ్దమైతే ఇక్కడే ఎక్కడి నుంచో వచ్చింది గుండప్ప.
లామా, ఈ ఆచార్య ఈ సమయంలో ఇతను ఏం చేస్తున్నారు?
నేను అదే ఆలోచిస్తున్నాను గుండప్ప. ఈ సమయంలో వీరు ఇక్కడేం చేస్తున్నారు? అది కూడా వారి పూర్తి భ్రష్టు సమూహంతో పాటు. పద చూద్దాం.
హే హ్యాండ్సమ్, నువ్వేంటిక్కడా? నన్ను కలవడానికే వచ్చుంటావు కదూ?
అవునండి, అవును, మిమ్మల్ని కలవటానికే వస్తున్నాము.
అయితే మీరు బయటెందుకు నిలబడ్డారు? లోపలికి రండి.
పదండి.
మీరు ఏ పని మీద వచ్చింది?
నన్ను వచ్చారి అనాలి కదా, వచ్చిందంటున్నారు. ఏమీ లేదండి, మీ తుమ్ము కోసం అచ్చి కషాయం తీసుకువచ్చాను గుండప్ప. ఇంకొకటి కూడా అడగటానికి వచ్చాను. మీకు వేరే ఏమీ అవసరం అయితే లేదు కదా? మా అతిథి సత్కారంలో ఏ అసౌకర్యం, ఏ ఫిర్యాదు అయితే లేదు కదా?
ఒకటి రెండు చిన్న చిన్నవి.
ఎటువంటివి?
ఎలా అంటే చాలా ఎక్కువగా ఉంది కారం.
భోజనం కారంగానా?
ఇంకా ఈ గదిలో కర్టన్స్ నా నైట్ డ్రెస్తో కలర్ మ్యాచ్ అవ్వడం లేదు. అలాగే బెడ్షీట్స్ బోరింగ్గా ఉన్నాయి. ఇంకా రూమ్ శుభ్రంగా లేదు. అంతే, ఇవే ఒకటి రెండు ఏవో చిన్న చితక ప్రాబ్లమ్స్.
చిన్న చితక. పర్వాలేదండి, నేను ఒక పని చేస్తాను. మీ గదిని నేను మార్చేస్తాను.
Not bad. Do one thing, ఈ డోరు ఈస్ట్ సైడ్ ఉండాలి, ఇంకా ఈ డోర్ వెస్ట్ సైడ్లో ఉండాలి.
ఉండి తీరాలి.
అర్థమైంది కదా?
అర్థమైంది, మీరు నిశ్చింతగా ఉండండి, అన్నీ చేసేస్తాము. ఈ కషాయాన్ని తాగేయండి. పద, శుభరాత్రి. పద.
బాగుంది రామా, తను ఏకంగా నీకే పని చెప్పేసింది.
అతిథి కదా, గౌరవ మర్యాదలు చేయటం మన బాధ్యత.
ఏమనిపిస్తుంది రామా, తను దొంగ అయి ఉంటుందా?
లేదు బంధు, ఏ కోణం నుంచి కాదు. తనకు తన పనులే సాధ్యం కాదు. ఇంకా ఆవిడ అపహరణ లాంటి ఇబ్బందులు ఎక్కడ కొని తెచ్చుకుంటుంది? ఇది ఆవిడ వల్ల అయ్యే పని కాదు.
నాకు కూడా ఇలానే అనిపిస్తుంది.
ఏమనిపిస్తోంది?
ఇవన్నీ తన వల్ల అయ్యే పనులు కాదు. ఈ దొలసాని ఏం దొంగతనం చేస్తుంది?
భలా భలా గుండప్ప, నీ బుర్ర కూడా పనిచేయడం మొదలుపెట్టింది.
ఆ ఆచార్య ఇంత లాతిథి పూత ఇత్తదేం చేస్తున్నారు?
నేను అది ఆలోచిస్తున్నాను. ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. కానీ దానికంటే ముందు మిగిలిన మన ఇద్దరు అతిథుల్ని కలిసి రావాలి. వారి సంగతి అప్పుడు చూద్దాం. పద, ముందు శ్రీ సోమనాథ్ గారిని కలిసి వద్దాం. పద. అయితే మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది మహాశయ?
హచ్! అసౌకర్యం లాంటి అనుభూతి కలుగుతుంది మహాశయ్య. నా రెండు ముద్దల అన్నం యొక్క అధిక సుఖం ఎక్కడా? ఈ పంచభక్ష పరమాణాల ఆడంబరం ఎక్కడా? ఆచ్! భూమాత మమతతో నిండిన శయనం ఎక్కడా? ఈ ఖరీదైన పందిరి మంచాల ఇబ్బంది ఎక్కడా? కానీ ఏం పర్వాలేదు, కొన్ని రోజులే కదా, జరగనివ్వండి సంగీత సభని. హాచ్! అటు పిమ్మట ఈ ధనవంతులకి తెలుస్తుంది సంగీతం ఎవ్వరి సొత్తు కాదు అని. సరస్వతీమాత ఆశీర్వాదం వాళ్ళకే ప్రాప్తిస్తుంది. అందుకు ఎవరైతే యోగ్యులో. ఒకసారి నేను ఈ ప్రతిస్పర్ధలో గెలిస్తే అప్పుడు నేనిప్పిస్తాను నా బీద తమ్ముళ్ళకి వారి అధికారాన్ని.
ఆహాహాహా, మీరు చాలా గొప్పగా ఆలోచిస్తున్నారు మహాశయ. ఈ విధంగానే ఈ మాట మీద నిలబడండి. ఈ పోటీలో గెలవటానికి మీ శక్తి మొత్తం చూపించండి మహాశయ. ఆ గణపతి దేవుడి ఆశీర్వాదం మీకు తప్పకుండా లభిస్తుంది మహాశయ.
ధన్యవాదాలు.
అనుమతి ఇప్పించండి, వెళ్ళొస్తాము.
ఆచ్! ఆగండి, ఇది అక్కడ పడిపోయింది, నాది కాదు. బహుశా బయట వాళ్ళది ఎవరిదైనా అయ్యుండొచ్చు.
లామా, ఇది నీ వివాహం నాటి ఉంగరం.
అవునండి, ఇది నా ఉంగరమే, ఇది నాదే. ధన్యవాదాలు మహాశయ, చాలా చాలా ధన్యవాదాలు. సరేనండి, రేపు ఉదయం కలుద్దాం.
హచ్! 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 హచ్!
ఏంటి లామా, నీ ఉంగరాన్ని జాగ్రత్తగా చూస్తలేవు? చంద్రమణిని ఏం చూస్తుంటావు?
అరే, అక్కడ నేనే పెట్టానురా మూర్ఖుడా, కావాలనే పెట్టాను.
ఎందుకు?
ఈ సోమనాథుడి నిజాయితీని పరీక్షించడానికి. లేదు గుండప్ప, ఇతను దొంగ అయ్యే అవకాశం లేదు. ఇతను కేవలం ధనం లేనందున విసిగిపోయి ఉన్నాడు, దొంగ మాత్రం కాదు. పద.
అయితే ఆచార్య, మీరు ఏమైనా ఆలోచించారా?
అదే ఆలోచిస్తున్నాను. ఎవరికి అవసరం ఉంటుంది ఆ జోడుతో? అది ఒక్క జోడుతో.
జోడా? ఎవరి జోడు?
అదే లోపల తన గదిలో ఆ విదేశీ సుందరుంది కదా, ఏ జోడు గురించి నాతో చెప్పిందో అది.
గురువు గారు, మీరు మళ్ళీ మర్చిపోతున్నారు. మనం ఇక్కడికి వచ్చింది జోడు వెతకడానికి కాదు, చంద్రమణిని అపహరించడానికి ప్రణాళిక సిద్ధం చేయడానికి వచ్చాం. ఆ విదేశీ దొరసానని మీరు ఒక్కసారి కలిసారో లేదో అంతా మర్చిపోయారు.
నాకు తెలుసు, నువ్వు నోర్మై పద.
తిను.
మీరా?
ఏం లేదండి, అదేమిటంటే ఈ రోజు మహల్లో అతిథులకు మొదటి రోజు కదా, అందుకే అతిథులందరినీ కలిసి ఏవైనా సమస్యలున్నాయని తెలుసుకోవడానికి వచ్చాను. పైగా కషాయం కూడా తీసుకువచ్చాను. ఇది తాగితే మీకు జలుబు తగ్గుతుంది. గుండప్ప, తీసుకోండి దేవిగారు, కషాయం తాగండి. తాగితే మీకు చాలా హాయిగా అనిపిస్తుంది.
ధన్యవాదాలు.
అయ్యో, ఇందులో ధన్యవాదాలు చెప్పాల్సిందే ఉంది. నేను కేవలం నా కర్తవ్యం నిర్వర్తిస్తున్నానంతే. ఇంతకీ మీకు కోతులంటే చాలా ఇష్టమా?
నాకన్ని జీవులు జంతువులు చాలా ఇష్టం.
అయితే మీకు మనుషులంటే ఇష్టముండదా?
ప్రతి మనిషిలోనూ ఒక జంతువు దాగుంటుంది. కేవలం అవకాశం దొరకాలంతే. అవకాశముంటే ఇదే మనిషి ఊసరవెల్లిలా రంగులు మారుస్తాడు, తేలులాగా గట్టిగా కుడతాడు, మరియు పాములాగా కాటేస్తాడు కూడా. అదీ కాక ఆకలితో ఉన్న పులిలాగా చిన్న జంతువుల మీద విరుచుకుపడతాడు కూడా.
రూపాదేవి ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఎలా అనిపిస్తుందంటే ఈవిడ మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఇంకోటి చెప్తున్నారని. వీరన్నది కోతి గురించా లేక ఆచార్యుల గురించా? మీరు చెప్పింది అక్షరాల నిజం దేవిగారు, అక్షరాల నిజం.
ఒకటే ఆశిస్తున్నాను, మీలాంటి తత్వం తెలిసిన యువకుడు కేవలం నన్ను సంతోషపరచటానికి నాతో సమ్మతించటం లేదు కదా. నిజంగానే నేను చెప్పిన దానికి సమ్మతిస్తున్నారనుకుంటున్నాను.
అవును దేవిగారు, నేను మీరు చెప్పిన దానికి 100కి 100% సమ్మతిస్తున్నాను. నేను స్వయంగా నమ్ముతాను మనుషులు జంతువుల కంటే ఇంకా ఎక్కువ ప్రమాదకరమని. జంతువుల రూపంతో వాటి లక్షణం ఏమిటో మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏ మనిషిలో ఏ జంతువు దాగుందో ఎవరికి తెలుసు?
నిజంగానే మీరు గొప్ప విద్యావంతులు రామకృష్ణ పండితులు గారు. మీతో మాట్లాడిన ప్రతిసారి నాకు ఆధ్యాత్మిక ధార్మిక సంతృప్తిని పొందిన అనుభూతి కలుగుతుంది మహాశయ.
అయ్యో, అది నా సౌభాగ్యం అండి. సరేనండి, మేం వెళ్ళొస్తాము. మళ్ళీ రేపు ఉదయం కలుస్తాము. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నిస్సంకోచంగా మాకు చెప్పండి.
అలాగేనండి.
వెళ్ళొస్తాము. పదకొండప్ప.
పదండి, నేను మీతో ద్వారం వరకు వస్తాను. శుభరాత్రి.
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 తన గురించి ఏమనుకుంటున్నావు రామా? తన ఉద్దేశం సూటిగా స్పష్టంగా ఉన్నట్టే ఉంది.
అయ్యో లేదు బంధు, అన్నిటికంటే ఎక్కువ ప్రమాదం ఇక్కడే తిరుగుతున్నట్టు అనిపిస్తోంది. ఒకవేళ చంద్రమణికి ఎవరి వల్లైనా ప్రమాదం ఉందంటే అది రూపాదేవి వల్లే.
ఎందుకలా?
నువ్వు సరిగ్గా గమనించలేదు బంధు. ఈ స్త్రీ ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు వారి కళ్ళలో సూటిగా చూసి మాట్లాడరు. వారు ఎప్పుడు మాట్లాడినా అనుక్షణం అటు ఇటు చూస్తూనే ఉంటారు. ఇలా కేవలం వాళ్లే మాట్లాడతారు ఎవరైతే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి వేరొకటి చెప్తుంటారు.
ఈవిడ ఎలా అయితే కనిపిస్తున్నారో ఖచ్చితంగా అలా అయితే కాదు. పైగా ఏది నిజమో అది కనిపించనివ్వరు. ఇటువంటి ద్వంద్వ స్వభావం ఉన్నవారే ప్రమాదాన్ని కలిగిస్తారు.
నీకు అనిపించట్లేదా రామా, నువ్వు కొంచెం ఎక్కువగానే బుద్ధిని ఉపయోగిస్తున్నట్టు? ఒకసారి ఆ సుందరి వైపు చూడు. తను దొంగతనం లాంటి పనులు చేస్తుందనుకుంటున్నావా? అయినా ఎలా చేస్తుంది? పాపం తను ఒక స్త్రీనే కదా.
స్త్రీ శక్తిని తక్కువ అంచనా వేయకు బంధు. స్త్రీ ఏవైనా చేయగలదు. అనేక రూపాల సమావేశమే ఒక స్త్రీ. తను ఎన్ని రూపాలైనా ఎత్తగలదు. పైగా ఈవిడి పేరే రూపాదేవి. చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి.
ఎవరితో మాట్లాడుతున్నావు లామా? అయినా ఈ బంధు బంధు ఏమిటి?
ఆహా, ఏమీ లేదు, అది నాలో నేనేదో మాట్లాడుకుంటున్నాను. నువ్వు పద.
మనుషులు నిజంగా పిచ్చివాళ్లే.
సరే పద పద.
ఆ పండితుడు మూర్ఖుడు ఏదో అనుకుంటున్నాడు. కషాయం తాగించే వంకతో అతను అన్నీ తెలుసుకోగలడని, చంద్రమణిని దొంగిలించబోయే ఆ వాస్తవిక దొంగ ఎవరో తెలుసుకోగలడని. అమాయక బాలుడు కనీసం ఇది కూడా తెలీదు ఈసారి అతనికి ఎదురుగా నిలబడింది ఎవరో అని. అతను 7 జన్మలు ఎత్తినా సరే కొంచెం కూడా ఊహించలేడు నువ్వు ఈ పని చేయబోతున్నావు అని. <laughs>